Build Amaravati, save Andhra Pradesh. వాళ్ళ ఉద్యమానికి 1600 రోజులు అండి amaravati ఉద్యమం స్టార్ట్ చేసి, ఈ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన మా రైతు సోదరులకి సోదరీమణులు అందరికీ నివాళులు అర్పిస్తూ చెబుతున్నాము. ఇన్ని రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆయన మేనిఫెస్టోలో ఇంకా విశాఖపట్నం పోతానంటున్నాడు. మరి విశాఖపట్నం ఏ రకంగా పోతాడో ప్రజలు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే చెప్పేది అబద్ధం. హైకోర్టులో చక్కగా తీర్పు వచ్చింది, ఇక్కడే ఉండాలి రాజధాని అని. అది కాదని సుప్రీంకోర్టులో వేశాడు. రేపో మాపో అది ఇప్పుడు ట్రయల్స్ జరుగుతున్నాయి, అది కూడా రేపు చెప్తారు. ఎందుకంటే న్యాయం రైతుల తరపు ఉంది. అడగగానే రూపాయి తీసుకోకుండా ఏ వైలెన్స్ లేకుండా మేము భూమి ఇచ్చాము, ఎక్కడైనా సరే ఘర్షణ లేకుండా. అలాంటి భూమి ఇచ్చిన వాళ్ళకి న్యాయమే జరిగిద్దని మేము అనుకుంటున్నాం. ఆ రోజు న్యాయం కావాలి, నీరు లేదు, నీరు బాగా ఉంది, ఇక్కడ సెంటర్ పాయింట్ అని అడిగితే ఇచ్చాం. మేము న్యాయాన్ని ఆ రోజు ధర్మాన్ని కాపాడాము. ప్రభుత్వం వచ్చి అడిగితే ఇచ్చాం భూములు. అట్లాగే వాళ్ళు ఆ ధర్మమే మమ్మల్ని కాపాడిద్ది, తప్పకుండా amaravati ఇక్కడే ఉంటుందని తీర్పు వచ్చిద్ది. వచ్చినప్పుడు ఈయన ఏం చెబుతాడో మరి అప్పుడు మనకి తెలియదు. ఇప్పుడు మాత్రం ఎక్కడే రాజధాని అని ఈ అబద్ధం మాత్రం బాగా చెబుతున్నాడు. విశాఖపట్నం రాజధాని అది జరిగే పని అయితే కాదు. కడప కర్నూలు న్యాయ రాజధాని అన్నాడు, అది జరిగేది కాదు, అసలు వద్దు పక్కన పెట్టేయమని కోర్టులోనే చెప్పుకున్నాడు ఆయన. ఇది కాదులేండి, ముందు పరిపాలనా రాజధాని వరీ చూడండి, అది వద్దులేండి ఇప్పుడు అని చెప్పాడు. అది జరిగే పని కాదు. మద్యపాన నిషేధం అన్నాడు పోయిన మేనిఫెస్టోలో. 15 ఏళ్ల పాటు ఆ పాలసీలు కూడా అడ్డం పెట్టి, మద్యపానం పాలసీలు కూడా అడ్డం పెట్టి తెచ్చిన గనుడు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈయన ఏది చేయడండి. amaravati అంటే అభివృద్ధి అంతా ఇక్కడే జరిగిపోతుంది, అన్ని ప్రాంతాలకు విస్తరించాలి ఆంధ్రాలో, అందుకని రాజధాని నేను మారుస్తున్నా అని చెప్పా. మరి పోలవరం ఏ రకంగా మారుతున్నావు? అది కూడా నీళ్ళు అక్కడే ఉంటే నిండిపోయి పొంగిపోతూ ఉంటాయి సముద్రంలోకి, పేడా పోతాయి నీళ్ళు. ఎక్కడ పొలాలకి ఆయకట్టు పనికి రావద్దు, ఈ లక్షల ఎకరాలు సాగు చేసే పోలవరం ఎందుకు ఆపుతున్నావు నువ్వు? amaravati ని ఆపావు కరెక్టే, పోలవరం ఎందుకు ఆపావు నువ్వు? కాబట్టి ఈయన ఏది చేయడు. ప్రజలందరినీ మోసం చేసి, మోసం కాదు ప్రజలందరినీ ఇష్టం పెట్టి చంపుదాం అనుకునే రకం జగన్మోహన్ రెడ్డి. ఎవరికాళ్ళు అలో లక్షణ అంటే ఏడుతుంటే ఆయనకు ఆనందం. ఆయన కేటగిరీ బాగా నింపుకోవాలి అన్నిట్లో, అంతే, పని మాత్రం శూన్యం. ఇదొకటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించాలండి. ఎవరికైనా కావాల్సింది ప్రాజెక్టులు, భూములు ఉండే రైతులకైతే ప్రాజెక్టులు వస్తే ఎన్నో ఎకరాలు కాయకొట్టు. ఇది మా నాన్న కళ అన్నాడు, దాన్ని పక్కన పెట్టేశాడు. amaravati ని మాత్రం అభివృద్ధి ఇక్కడే ఉంటుందని దీన్ని పక్కన పెట్టా అన్నాడు. ఒక మనిషి మీద కక్షతోటి నువ్వు సాధించింది ఇదంతా. ఏ ప్రాజెక్టు కూడా గత ప్రభుత్వంలో చేసిన ముఖ్యమంత్రి ఏది నేను చేయకూడదు, నాది నేను మేనిఫెస్టోనే నాకు ఉండాలో బ్రాండ్ అన్నావు. నీ పాడ బ్రాండు, నీ పిచ్చి బ్రాండ్లు అన్నీ తీసుకొచ్చి నాశనం చేసి జనాన్ని ఇంకా ఇంకా నాశనం చేసి amaravati రైతుల్ని నువ్వే చంపావు. 280 మందిని ప్రభుత్వం చేసిన హత్యగానే భావిస్తున్నాం మేమైతే. గుండెలు నొప్పి వచ్చి ఇప్పటికి కూడా మా బీపీలు పెరిగిపోయి షుగర్లు పెరిగిపోయి అక్కడ కూర్చొని కూర్చొని అలో లక్షణం అంటే ఏడుతుంటే నువ్వు ఇవాళ కూడా ఇంకా అక్కడే అంటున్నావు అంటే నిన్ను మనిషి అనుకోవాలా మరి ఇంకేమనుకోవాలా మాకు అర్థం కావట్లేదు అయ్యా. కాబట్టి ఇప్పుడు మేము ఒకటే చెబుతున్నాం అండి, అభివృద్ధి సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకున్న నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నాము. మేము గత ప్రభుత్వంలో రాజధాని వచ్చినప్పుడు 5 ఏళ్ళు మాకు బాగానే ఉంది.
అలాగే 5 ఏళ్ళు బాగానే ఉంది. ఈయన వచ్చిన తర్వాత ఈ తారుమారులన్నీ రాష్ట్రంలో ఎక్కడ గోళ్ళు కూడా లేవు. ఈయన వచ్చినాక ఎంప్లాయీస్ ఏంది, అంగన్వాడీ వర్కర్, ఆశా వర్కర్లు మొత్తం రోడ్లోకి కూర్చున్న సిగ్గు లేకుండా ఇంకా నేను అదే చేస్తాను, నా బ్రాండే నాకు ఉండాలి, జగన్ బ్రాండే అని నువ్వు ఆలోచించుకుంటే అది చెప్పేది ఏం లేదు. ఎవరికైనా ఒకటే నాయకుడిని ఎన్నుకొని ఆంధ్రప్రదేశ్ని కాపాడుకుందామని మనవి చేసుకుంటున్నామండి. మరి బాలకోటయ్య గారు కూడా వాళ్ళ 1600 రోజులు అని చెప్పేసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. బాలకోటయ్య గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నామండి. మరి బహుజన ఆయన పద్దా మా ఉద్యమంలో ప్రతి దానికి మాకు వచ్చి మాకు అండగా నిలబడి ఉద్యమానికి బాలకోటయ్య గారు వచ్చారు. అట్లాగే రాయపాటి శైలజ గారు కూడా ఆమెకు సెంటు భూమి లేకపోయినా సరే మాతో పాటు ఉద్యమంలో మొదటి నుంచి కింద పడి ఆమె కూడా పోలీసులు దాష్టికానికి బలి అయిపోయి కేసులు పెట్టించుకొని ఆవిడ కూడా మాతో పాటు ఉద్యమంలో పాల్గొంది. ఆవిడకు కూడా ధన్యవాదాలు చెబుతున్నామండి. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో కూడా ఓడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రైతులమైతే ఇట్లా అనకూడదేమో కానీ మేమైతే అంటాం. ఎందుకంటే ఆయన చేసే అసలు ఎమ్మెల్యేగా కూడా ఆయన భరించలేము, ముఖ్యమంత్రిగా భరించలేక చచ్చిపోతున్నారు అందరూ ఆత్మహత్యలు చేసుకొని. ఎమ్మెల్యేగా కూడా ఓడిపోతే why not 175 కాదు, why not Pulivendula అనేది మాకు బాగా ఉంది. అట్లా ఓడిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం రైతులు. ఆయన ఏ పార్టీ కన్నా రైతులను అంటకట్టనియండి, మాకు అభ్యంతరం లేదు. amaravati నిర్మించే నాయకుడు మాకు కావాలి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదం వైపు మా కోసం అయితే మేము చెప్పట్లేదండి. amaravati భూముల కోసమే వీళ్ళు రేట్లు పెరగటానికి ఏదో చెబుతున్నారని సృష్టిస్తున్నారు. ఆ మాట కూడా భూముల కోసం అయితే మేము ఎప్పుడో నష్టపరిహారానికి కోర్టుల్లో తిరిగేవాళ్ళం. మేము ఎప్పుడో చూసుకున్నాం. ఇప్పటికై ప్రజెంట్ మేమే చూసుకుంటున్నాము, కూర్చుంటున్నాము. ఇట్లా ఎవరన్నా మా తోడు వచ్చేవాళ్ళు తప్పితే. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని సంపాదనలో నడిపి మన ఆంధ్రప్రదేశ్ని ముందు నడిపించే నాయకుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని, ఈ కూటమిలో ఎవరైతే ఉండారో వాళ్ళకి ఓటేయాలని రైతులను కూడా నియోజకవర్గాల వారీగా amaravati రైతులు తిరుగుతున్నాము. నిన్ను దించడానికైతే బాగా గట్టిగానే మేము నీళ్లు కూడా అనుకుంటారు, ఎండల్లో బడి కూడా తిరిగి మేము క్యాంపెయిన్ చేస్తున్నామండి. అట్టా ప్రజలు కూడా ఆలోచించి ఈసారి ఓటేయాలి. పులివెందుల ప్రజలకు కూడా గట్టిగా చెబుతున్నాండి, వచ్చి చేసేది ఏమీ లేదు ఆయన. ఈసారి కూడా ఈ సంక్షేమ పథకాలు అసలు ఉండవు. ఈసారి మేనిఫెస్టో కదా ఏ ఒక్కటి ఉండదు. ఆయన పెట్టింది అమ్మఒడి 15,000 అని ఫస్ట్లో 18,000 అన్నాడు, ఇప్పుడు 15,000 అన్నాడు. ఆ 18,000లో వచ్చేది 13,000, అమ్మకు వచ్చేది ఒక్క బిడ్డకి. మరి ఇప్పుడు 15,000 అన్నాడు, 15,000 వస్తే వచ్చేది 12,000. అది గమనించండి అయ్యా అమ్మలందరూ, ఒక్క బిడ్డకే మీకు వచ్చేది. అది కూడా గమనించి ఓటేయమని మేము కోరుకుంటున్నామండి. Build Amaravati, save Andhra Pradesh.
మిత్రులారా, రాజధాని ఉద్యమంలో వెలగపూడి రైతు కంచర్ల జగన్మోహన్ రావు ఎలియస్ గాంధీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన గురించి.